Hi hello friends, welcome back to our channel. మన తెలంగాణలో వచ్చేసి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఎప్పుడో రావాల్సి ఉంది కదా. సో ఇప్పుడు వచ్చేసి మనకైతే ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. రైతులకి మరోసారి శుభవార్త అయితే చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. అటు రేవంత్ రెడ్డి, ఇటు మనకి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో అప్డేట్ ఏంటంటే రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడానికి అయితే మేమైతే ముందుకైతే వచ్చేస్తున్నాం. అలాగే జిల్లాల వారికి అయితే ముందుగా అయితే డబ్బులు జమ చేస్తామని చెప్తున్నారు. సో ఏ ఏ జిల్లాలకి అయితే ముందుగా డబ్బులు ఇస్తారో అలా ఆల్రెడీ పడ్డాయని కొంతమంది అంటున్నారు. సో ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం పూర్తి ఇన్ఫర్మేషన్ మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. సో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే యూస్ఫుల్ ఉంటే మాత్రం వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది ఇన్ఫర్మేషన్. సో ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మన తెలంగాణలో వచ్చేసి అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ప్రభుత్వం నుంచి మేము ఈ మాత్రం చేస్తామని చెప్పిన ప్రభుత్వం మనకి ఇటు రేవంత్ రెడ్డి కానీ అటు రాహుల్ గాంధీ కానీ రైతులకి ఈ విధంగా ఈ పథకాలు తీసుకొస్తామని చెప్పారు కదా. సో అదే విధంగా వచ్చేసి మనకైతే రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకి రైతు రుణమాఫీ అయిన తర్వాత వేస్తామని చెప్పారు కదా. సో రైతు రుణమాఫీ కూడా ఈ రోజున రెండు లక్షల వరకు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు నుంచి వచ్చేసి మనకైతే రైతు భరోసా పైన ప్రభుత్వం అయితే పనిచేయడానికి అయితే ముందుకైతే వస్తుంది. దాదాపు వచ్చేసి చూసుకుంటే రైతు రుణమాఫీ అయిపోయిన తర్వాత వెంటనే రైతు భరోసా కూడా డబ్బులు అయితే వెంటనే విడుదలైతే చేస్తుంది ఈసారి ప్రభుత్వం. గతంలో చూసుకుంటే వాళ్ళైతే సర్వే అయితే చేసుకున్నారు. ఈసారి వచ్చేసి మనకైతే లిస్ట్ కూడా వాళ్ళు రెడీ చేసుకున్నారు కాబట్టి డైరెక్ట్గా మనకైతే డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి ముందుకైతే వచ్చేస్తుంది ప్రభుత్వం. సో మనకైతే ముందుగా జిల్లాల వారికి అయితే ఇస్తానని చెప్పాను కదా. సో కొంతవరకు చూసుకుంటే మనకైతే ఒక ఐదు జిల్లాలు ఖమ్మం కానీ ఇటు వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ జిల్లాల వారికి అయితే ముందుగా అయితే ఇవ్వడానికి ట్రై చేస్తుంది ఈసారి ప్రభుత్వం. అది కూడా ఐదు నుంచి పది ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రం ఈసారి అయితే అమౌంట్ అయితే వచ్చేస్తుంది. సో మీకైతే అమౌంట్ వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend. జై హింద్.